హాయ్ అండి. హాయ్ హసీనా గారు. ఉంటుందండి. 100 లైక్స్ వస్తే గివ్ అవే ఉంటుంది. Hi hi. ఈరోజు శారీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇంకొంతమంది లైవ్లో స్టార్ట్ అవ్వగానే, యాడ్ అవ్వగానే లైవ్ అనేది స్టార్ట్ చేస్తానండి.
సో లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ చేసేసేయండి. శారీ కలెక్షన్ అన్నది ఇంకొక అట్లీస్ట్ ఒక 10 మెంబర్స్ అన్న యాడ్ అవుతే శారీ కలెక్షన్ స్టార్ట్ చేస్తాను. సో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మెంబర్ ఎవరన్నా కానీ యాడ్ అవ్వగానే లైవ్ స్టార్ట్ చేసేస్తానండి. ఓకేనా? ఇంకొకరు ఎవరన్నా లైవ్ స్టార్ట్ చేస్తా. సో లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ చేసేసేయండి. ఈరోజు బెస్ట్ బెస్ట్ కలెక్షన్ అండి, చాలా బాగుంది అసలు, మిస్ చేసుకోకండి. చాలా బాగుంది ఈరోజు కలెక్షన్ అయితే. అన్ని పార్టీ వేర్ శారీస్ చాలా క్లాస్ లుక్ ఉంటాయి. ఓకేనా? ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఛానల్ అన్నది. సో ఇవన్నీ 2Cut saris అండి. ఈరోజు నేను చూపించే శారీస్ అన్నీ 2Cut saris. Joint వచ్చేసి కుచ్చుళ్ళు వచ్చేస్తుంది, సింగిల్ జాయింట్, బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటుంది. నేను మీకు శారీ కొరియర్ చేసేటప్పుడు బ్లౌజ్ ఉందా లేదా, అలాగే ఏమైనా డ్యామేజెస్ ఉన్నాయా అని చెక్ చేసే పంపిస్తానండి. అండ్ క్వాలిటీ అయితే టూ గుడ్, ప్రీమియం క్వాలిటీ, చాలా చాలా బాగున్నాయి. నేను చూపించే శారీస్ అన్నీ మీరు బయట ఫుల్ శారీ తీసుకోవాలనుకుంటే అట్లీస్ట్ 800, 900, 1100, 1200 పెట్టి తీసుకోవాలి. ఆ రేంజ్ ఉన్న శారీస్ చాలా చాలా బాగున్నాయి. సో కలెక్షన్ అయితే ఈరోజు అస్సలు మిస్ అవ్వద్దండి. శారీ ప్రైస్ వచ్చేసి 400, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుందండి. సో బుకింగ్ నెంబర్ వచ్చేసి ఇది. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంది. సో ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఫుల్ లెంత్ వీడియో కింద వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంది. సో హ్యాపీగా జాయిన్ అయిపోవచ్చు. ఫొటోస్ అలా ఏం పెట్టానండి, జస్ట్ లింక్ అనేది షేర్ చేస్తాను. నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టింటా కదా, సో ఆ లింక్ షేర్ చేస్తాను. ఓకేనా? సో ఒక చిన్న లైక్ చేసేసేయండి. సో బుకింగ్ నెంబర్ అయితే ఇది. మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ఫస్ట్ కలర్ అయితే ఇది. అండ్ బార్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది. అసలు బార్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో, చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్గా శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
ఇలా వస్తుంది శారీ మొత్తం డిజైన్ అయితే ఇలా వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ మీకు ఫ్యాబ్రిక్ కూడా దగ్గర నుంచి చూపిస్తానండి ఎలా ఉందనేది. ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంది అసలు. సో బ్లౌజ్ అయితే ఇది బ్లౌజ్. సో లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ చేసేసేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఛానల్ అన్నది. సో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ గివ్ అవే కూడా ఉంటుంది, 100 లైక్స్ వస్తే గివ్ అవే కూడా ఉంటుందండి. ఇలా వస్తుంది ఆల్ ఓవర్గా శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా క్లాస్ లుక్ ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ లేకపోతే హౌస్ వైఫ్కి కూడా చాలా బాగుంటాయి. అంటే తక్కువ బడ్జెట్లో చాలా గ్రాండ్ లుక్ ఉన్న శారీస్ వచ్చేస్తాయి. బ్లాక్ కలర్, మీకు ఈ బార్డర్ చూడగానే తెలిసిపోవాలి శారీ అన్నది ఎంత క్వాలిటీ ఉన్నాయి అన్నది. బార్డర్ అయితే ఇలా వచ్చేసింది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉందండి. ఇందులో నేను 10 శారీస్ ఏమో తెప్పించాను, ఇంకో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. ఇదొక కలర్, ఇంకొక కలర్ కూడా ఉంది, చూపిస్తాను నేను. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. డిజైనర్ బ్లౌజ్ శారీ లాగా ఉంటాయి ఇవి మాత్రం. డిజైనర్ బ్లౌజ్ పీసెస్ లాగా శారీస్ లాగా ఉంటాయి. చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్గా శారీ పైన ఇలా ఉంటుంది. సో లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ చేసేసేయండి. మళ్ళీ మళ్ళీ అయితే రావండి ఇలాంటి శారీస్ అయితే, వచ్చినప్పుడే తీసేసుకోండి. సో ఇది బ్లౌజ్, మంచిగా ఈ ఫ్లవర్ ఉంది కదా, ఫ్లవర్లో వచ్చేసింది అనమాట బ్లౌజు. డిజైనర్ శారీ, నిజంగా డిజైనర్ శారీనేనండి. చాలా బాగుంది. ఎంత స్మూత్గా ఉందంటే మీరు డే మొత్తం హ్యాపీగా వేర్ చేయొచ్చు.
ఇలా ఉంటుంది ఆల్ ఓవర్గా శారీ మొత్తం ఇలానే ఉంటుంది. సో లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ చేసేసేయండి. అండ్ బుకింగ్ నెంబర్ వచ్చేసి ఇది. ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి మీకు శారీ నచ్చితే. అండ్ ఎవరన్నా కొత్త వాళ్ళు కనుక ఛానల్ని చూస్తున్నట్టయితే డెఫినెట్గా నేను శారీస్ అయితే పంపిస్తానండి. అండ్ ఈ మోడల్లో కూడా అంతేనండి, ఒక 3 శారీస్ ఏమో తెప్పించాను. ఆల్మోస్ట్ ఇంకొక ఇదొక్క కలరే ఉంది. సో ఇలా వస్తుంది బార్డర్ అయితే ఇలా వస్తుంది. అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత ఫ్లోయీగా ఉందో. సారీ, 1 మినిట్ అండి.